హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. పైన నేను స్క్రీన్ షాట్ షేర్ చేసాను చూసారా, అది చూసేయండి. మీకు కటింగ్ అనేది పది నిమిషాలు కూడా పట్టదు. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తాను. స్టిచ్చింగ్ కోసం అయితే కనీసం ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అయినా పడుతుందండి, ఎందుకంటే లైనింగ్ బ్లౌజ్ కదా. పైగా మన లైనింగ్ బ్లౌజ్ అయినా కూడా గంపెట్టి జాయిన్ చేస్తాం, పైపింగ్ వెనకాల హ్యాంగింగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి ఎంత కాదనుకున్నా థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గంపెట్టేసి జాయిన్ చేశాను. హ్యాండ్కి పైపింగ్ వేయాలి కాబట్టి హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేయడం వల్ల నాకు తొందరగా వర్క్ అనేది అయిపోయింది అనమాట. అంటే సగం బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినట్టే. యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారు, మిషన్ మీద కదా మనం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకునేది ఒక పది నిమిషాలు పడుతుంది. ఇక్కడైతే ఒక ఐదు నిమిషాలు కూడా అవ్వదండి, ఫటాఫట్గా చేసేయచ్చు అనమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది గమ్ పెట్టి జాయిన్ చేస్తే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా చక్కగా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇది వచ్చేసి మనకి కొంచెం పట్టు శారీ మీద బ్లౌజ్ అండి, అందుకు నేను ఎక్కడా కూడా కుట్టు వేయట్లేదు, మొత్తం కూడా హెమ్మింగ్ ఫినిషింగ్ తోటి ఇస్తున్నాను. కుట్టు వేస్తే బాగోదు లుక్ అనేది. డైలీ వేర్ అనుకోండి ఖచ్చితంగా కుట్టు వేయించుకుంటారు, ఎక్కువ యూస్ చేస్తాం కాబట్టి అస్తమాను ఊడిపోకుండా ఉంటుందని చెప్పేసి ఒక కుట్టు వేసేసుకుంటే ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుందని. సో ఇలాంటి వాటిలో కుట్టు వేయకూడదు, హెమ్మింగ్ చేసుకోవాలి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతేనండి. ఇలాగా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకున్నా పర్లేదు, క్రాస్ ఉన్న క్లాత్ అయినా పర్లేదు హ్యాండ్కి. నెక్కి మాత్రం క్రాస్గానే ఉండాలండి. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసేయండి. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేస్తాను చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా కుట్టు వేయాలి. ఇక్కడ కూడా అంతే, సేమ్ షోల్డర్ తిన్నగా వస్తే మనకి లిఫ్టింగ్ అనేది బాగుంటుంది వెనకాల. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ ఇంతకంటే ఈజీ మెథడ్ మీకు ఎక్కడ దొరకదండి యూట్యూబ్లో, అంత ఈజీగా ఉంటుంది. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసిన తర్వాత నేను కటింగ్లో ఎలాగైతే నేను మార్కింగ్ వేసానో సేమ్ దానిలాగే ఇలాగ ఒక కుట్టు అయితే వేసేసుకున్నానండి. కుట్టు వేసుకున్న తర్వాత ఆ పక్క నుంచి కట్ చేయాలన్నమాట. మళ్ళీ కుట్టు మీదే కట్ చేసామనుకోండి మనం కుట్టు వేసి కూడా వేస్ట్. అంటే ఇప్పుడు నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని కూడా ఇలాగా జాయిన్ చేసేసుకున్నాను అనమాట, చాలా సింపుల్గా. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అలాగే అతికేయాలి. చాలా సింపుల్ మెథడ్ అండి. పెద్ద పెద్ద ప్రాసెస్లు అయితే ఉంటాయండి యూట్యూబ్లో. నేను నేర్చుకునేటప్పుడు అయితే దాని ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా, లైనింగ్ క్లాత్ని సపరేట్గా, మళ్ళీ దాని రెండింటిని కలిపి కుట్టి అబ్బో చాలా లెంత్ ప్రాసెస్ ఉండేది. ఈ ఒక్క స్టెప్ మీకు తెలిసిందంటే చాలండి, ఒక అరగంట పని అనేది మీకు సేవ్ అయినట్టే. కటింగ్లోను స్టిచ్చింగ్లో కలిపి ఒక అరగంట టైం అనేది సేవ్ అయిపోతుంది. ఫిట్టింగ్ మాత్రం సేమ్ దానిలాగే వస్తుంది, ఏ మాత్రం మార్పు లేదు. ఒక చిన్న లాజిక్తో ఆలోచించండి, ఇక్కడ ఏమీ లేదండి, కట్ చేసి కుట్టాలి మనం అంతే. అది ఎక్కడైనా సరే డబల్ వర్క్ లేకుండా సింగిల్ వర్క్ తోటి. ఇది నేను సొంతంగా కనిపెట్టుకున్న టిప్పే, ఎవరి దగ్గర చూసి నేర్చుకోలేదు. నాకు ఒకసారి చిరాకు వచ్చి ఇదంతా ప్రాసెస్ ఏంటి అనిపించింది.
అందుకు నేనే సొంతంగా ఇలాగైతే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలాగ స్టిచ్ వేసి కట్ చేసి మళ్ళీ కుట్టాను. పాత వీడియోస్లో మీకు కనిపిస్తుంది, వన్ ఇయర్ బ్యాక్ వీడియోస్లో. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా డాట్ వేసేసుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కింద కూడా అంతే, నేను డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసి పట్టి అనేది జాయిన్ చేసుకున్నాను. ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నార్మల్ బ్లౌజుల కన్నా, క్రాస్ కటింగ్ బ్లౌజుల కన్నా ఈ బ్లౌజులే బాగుంటాయండి. డబ్బులు కూడా మనం ఎక్కువ తీసుకోవచ్చు. అంటే కస్టమర్స్ ఈ వీడియో చూడరు కాబట్టి పర్లేదు, లేదంటే మనల్ని అడుగుతారు ఎందుకు ఇంత ఈజీ వర్క్ని ఎందుకు అంత హార్డ్గా తీసుకుంటున్నారు డబ్బులని, అంటే అంత ఎక్కువ ఎందుకు తీసుకుంటున్నారు అంటారు. కానీ మనం టైం అనేది మనం ఓన్గా సేవ్ చేసుకుంటున్నాం, అది గుర్తుపెట్టుకోండి మీరు. మన సొంత తెలివితేటలతోటి మనం ఈజీగా వర్క్ చేస్తున్నాం అన్నమాట, ఈజీ మెథడ్లో వర్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఉక్సు పట్టి కూడా వేసేసేయండి, కాజా పట్టి ఉక్సు పట్టి కూడా. కాజా పట్టి కోసం మూడించి వెడల్పుతోటి లైనింగ్ ఒరిజినల్ తీసుకున్నాను. అదేవిధంగా దీనికోసం ఉక్సు పట్టి కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఒక దాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. చూసారు ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే ఇలా అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. డాట్కి డాట్కి కరెక్ట్గా రావాలండి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇక్కడ కూడా పట్టి అతికేసుకోండి. సో ఇంత పెద్ద పట్టి లేకపోతే కూర ఉన్న క్లాత్ వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలాగ పెట్టేసుకుని స్టార్టింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, ఇలాగా సరిపోతుంది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. సో రెండో సైడ్ కూడా నాకు కొంచెం క్లాత్ తక్కువైందని చెప్పేసి ఫోల్డింగ్ చేసాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసాను. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఖచ్చితంగా లైనింగ్ మీద పడాలి టాపు. టాప్ స్టిచ్ వేయకపోతే లోపల ఉన్న లైనింగ్ బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. నడుము దగ్గర కూడా మార్కింగ్ అనేది వేసేసుకుందాం. నడుము దగ్గర మార్కింగ్ వేసుకునేటప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో చూసుకుని నాలుగు భాగాలు చేసుకోండి. లేదు మీరు కుట్టిన బ్లౌజ్ మీకే వచ్చిందంటే ప్రాబ్లం లేదు. ఇది నేను కుట్టిన బ్లౌజ్, ఆల్రెడీ మన బ్లౌజ్ కటింగ్లో ఉంది వీడియో, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఉంటుంది అనుకుంటా. నేను ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, కాజాపట్టి కాజాపట్టి వైపుకి ఇలాగా నేను మార్కింగ్ అనేది వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఈ నడుము దగ్గర కూడా అంతే సేమ్, ఈ నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఈ నడుము లూజ్ దగ్గర కూడా అంతేనండి. బ్యాక్ బ్యాక్ ఫ్రంట్కి ఫ్రంట్. నేను చెప్పిన మెథడ్లో ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కట్ చేసి కుట్చే కుట్టి చూడండి, కట్ చేసి కుట్టి చూడండి, మీకు అరగంట వర్క్ అనేది సేవ్ అవుతుంది. ఫిట్టింగ్ మాత్రం సేమ్ వస్తుంది. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ స్ట్రైట్గా కుట్టు వేస్తాం కదా, తర్వాత మళ్ళీ నెక్ వైపుకి కిందకి కొంచెం స్లోప్ ఇస్తూ ఒక స్టిచ్ వేయాలి. లైట్గా స్లోప్ ఇవ్వాలి, ఎక్కువ కాదు, లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, థ్రెడ్ని క్లాత్నైనా సరే, క్లాత్ ఏమి ఎక్కువ రాదు. రెండోది చూడండి, నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకుని మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను. అంటే నాకు అక్కడ ఎక్కడైతే జరీ వచ్చిందో నాకు ఈ కలర్ అయితే మ్యాచ్ అయింది. ఇది టిష్యూ క్లాత్ అంటారు. మీరు మెటీరియల్ షాప్లోకి వెళ్తే మీకు షేడ్స్ ఉంటాయి. ఒక రెండు మూడు షేడ్స్ తెచ్చి పెట్టుకున్నారంటే మోస్ట్లీ అన్నిటికీ మ్యాచ్ అయిపోతాయి. ఇలాగా కొంచెం క్రాస్గా రావాలండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఇలా జాయిన్ చేసుకోండి చక్కగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా ఇలా చక్కగా. ఇప్పుడు వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇలా వన్ సైడ్ మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని, నార్మల్ పైపింగే, ఇన్విజిబుల్ పైపింగ్ ఏం కాదు, నార్మల్ పైపింగే. ఇలా మొత్తం కూడా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి నాకు చేతి వాళ్ళు ఉందండి, మీకు రైట్ సైడ్కి అయితే రైట్ సైడ్. ఇలా నేను చూపించినట్టు ఉల్టా అనేది మన వైపు పెట్టేసుకోవాలి. ఆ ఫోల్డింగ్ ఉల్టా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే ఫినిషింగ్ పోతుంది అనమాట, పైకి ఎత్తేసినట్టు వస్తుంది. అందుకనే సాగదీయకూడదు. ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఇలాగా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నారనుకోండి బాగుంటుంది. చిన్న చిన్న టక్స్ అనేవి పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ థ్రెడ్ పెట్టేసుకుని పన్నెండవ నెంబర్ థ్రెడ్ మాట అది. అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. థ్రెడ్ ఎంత లావు ఉందో అంత ఫోల్డ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా? ఆ థ్రెడ్ అంత లావు వస్తే సరిపోతుందండి, అంతకు మించి ఎక్కువ చేస్తే మాత్రం అస్సలు బాగా రాదు. ఇలా మొత్తం కూడా నేను చూపించినట్టు నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఇలా వన్ సైడ్ చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితేనే మీకు ఫినిషింగ్ అనేది లుక్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్ పాదంతో బాగా వస్తుంది, లేకపోతే రాదనమాట నార్మల్ పాదంతో. ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా వన్ సైడ్.
ఎడ్జ్కి వచ్చేసరికి కట్ చేసేయండి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. కట్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రెండో సైడు రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను చెప్పాను కదా, హెమ్మింగే చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చక్కగా కట్ చేసేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఎక్కువ రాదు, ఫ్రంట్ పార్టే వస్తుంది. అది కటింగ్లో మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం అటు ఇటు అయితే అలా వస్తుంది అనమాట. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఏం చేయాలంటే కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా, షోల్డర్ కుట్టు దగ్గర పెట్టేసుకొని లోత్ అనేది ఫ్రంట్ పార్ట్కు ఉండేటట్టు చూసుకోండి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీస్తాం కదా, అది మిగతాది ఇటు సైడ్కి ఉండాలన్నమాట. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుని ఫస్ట్ మన వైపుకి, తర్వాత అవతల వైపుకి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మళ్ళీ రెండో హ్యాండ్ కూడా అంతేనండి, ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఓకే, తర్వాత ఓవర్లాక్ చేస్తాను. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ అనమాట. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయింట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇలా చూడండి, ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, హ్యాండ్ లూజు, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ వచ్చేసి ఆర్మ్ లూజ్ అనమాట. ఇలాగా ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అండి, ఇంకో స్టిచ్ కూడా అంతే సేమ్ ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలండి. మూడు స్టిచ్చెస్ వేసుకుంటే మనకి విప్పినా కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదన్నమాట. ఎడ్జ్కి ఇంకో కుట్టు వేసేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా కుట్టేశానో. మీరు కూడా ఇంతే సింపుల్గా కుట్టుకోవాలంటే ఖచ్చి ఖచ్చితంగా నేను చెప్పిన బ్లౌజ్ కటింగ్ చేయండి, నేను చెప్పినట్టు స్టిచ్ వేయండి. మీకు కంపల్సరీగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం సేవ్ అవుతుందండి నేను చెప్పినట్టు కట్ చేస్తే. ఓకేనా? అంతేనండి. చూసారా, సైడ్కి నేను ఓవర్లాక్ చేసేసుకుంటాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. రెండో సైడ్ రెండో సైడ్ మళ్ళీ చూపించలేదని కామెంట్ చేస్తారు. రెండో సైడ్ ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోతే సరిపోతుందండి. చూడండి, ఇలాగ నేను చూపించినట్టు ఆల్రెడీ వన్ సైడ్ కుట్టేసాం కదా, దాని ప్రకారం వెళ్ళిపోండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. కింద కూడా అంతేనండి, కింద కూడా సేమ్ అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత ఇక్కడ కూడా అంతే, సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి, సరిపోతుంది. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.